ఏజెన్సీ ముఖద్వారమైన ఏలేశ్వరం నుండి నర్సీపట్నం వైపునకు వెళ్లే ఆర్అండ్బి రహదారి శిథిలావస్థకు చేరుకొని దశాబ్దాల కాలం కావస్తున్న నేటికి ఆ రోడ్డు నిర్మాణానికి ఏ ఒక్క ప్రజాప్రతినిధి ముందుకు రాకపోవడాన్ని నిరసిస్తూ ఆయా గ్రామాల యువకులు రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. ఏజెన్సీ వైపు ఏ గ్రామానికి చేరుకోవాలన్నా ఈ రహదారిపైనే ఆధారపడవలసి వస్తుందని, అందుచేత స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ తమ వద్దకు వచ్చి హామీ ఇస్తేనే గాని తమ ఆందోళన విరమించేది లేదని రమణయ్యపేట గ్రామస్తులు తెగేసి చెప్పారు. ఈ యొక్క ఆందోళనతో గిరిజన గ్రామాల వైపు వెళ్లే వాహనాలు పెద్ద సంఖ్యలో నిలిచిపోవడంతో ఏలేశ్వరం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులను నచ్చజెప్పి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
ఎమ్మెల్యే గారు, ఆర్అండ్బి అధికారులు రోడ్లను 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 వి వన్ వి అధికారులు V one V one V one M L A గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, V one V one V one V one.
అనే పట్టుకున్నా.
మొట్టమొదటిగా మీడియా ప్రేక్షకులకు అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చేసుకుంటున్నానండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా మేము చేసింది ధర్నా అనేది కాదు, ఇది యూత్ అంతా మేము మా హక్కులను అడుగుతున్నామండి. ఫస్ట్ పాయింట్, యూత్ అనేది ఎంత ఎంతమంది అంటే ఆ రవణిపేట, లక్ష్మీపురం, గుంటూరుపాలెం, కిమ్మూరు, జడ్డింగన్నవరం, మొత్తం ఐదు ఊర్లు యూత్ కలిపి మేము ధర్నా చేస్తున్నామండి. ఆ ధర్నా చేయడం గల కారణం మా రోడ్డు ఏమని మా హక్కులు మేము అడుగుతున్నామండి, అంతే తప్ప వేరేగా ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కానీ వేరేగా విమర్శించడానికి కానీ కాదు. ఆ మ్యాటర్ ఏంటంటే మా గత ఇరవై సంవత్సరాల బట్టి నుంచి కూడా మాకు ఈ రోడ్డు అనేది ఎవరు కూడా స్పందించట్లేదు, వేయట్లేదు కూడా. అయితే మొన్న టీడీపీ పార్టీ రాకముందు వైసీపీ ఉన్నప్పుడు సత్యప్రభ గారు వచ్చారు. ఇక్కడ ఇదే ప్లేస్లో మనకి గోడ కట్టి మేము మా పార్టీ కానీ గెలుచుంటే మేము రోడ్డు వేపిద్దామని చెప్పి మాకు హామీ ఇచ్చారండి. హామీ ఇవ్వడం బట్టి మేము నమ్మి వెంటనే మేము దాన్ని ఏం చేసామంటే ఓ టీడీపీని గెలిపించామండి. టీడీపీని గెలిపించిన తర్వాత ఇప్పుడు ఇంకా మాకు ఈ రోడ్డు కోసం ఏ స్పందన లేదండి. రవణిపేటలో మొన్న వచ్చారండి ఎమ్మెల్యే గారు, అలాగే శిలాఫలకం పెట్టారు, కొబ్బరికాయ కొట్టారు, రోడ్డుని ఏదో ఒక రెండు నెలలు మూడు నెలలు అలా గడిపారండి. కానీ తర్వాత నుంచి ఇప్పుడు ఇంకా స్పందన లేదండి. మొన్న మా తోటి నాతో పాటు చదువుకునే విద్యార్థికి చెయ్యి ఇరిగిపోయిందండి, నైట్ నైట్ వస్తుండగా యాక్సిడెంట్ అయ్యి. ఏ ఏమైందంటే ఇలాగ ఇలా రోడ్డు బాగాలేదు కదన్నా, దాని విషయంలో నేను పడిపోవడం జరిగింది, అందుకోసం ఇలా ఇలా జరిగింది అన్నాడు. అందుకోసం మొత్తం మేము ఐదు ఊర్లు యూత్ కలిపి ఒకసారి మీటింగ్ పెట్టుకున్నామండి. పలానా రోజున మనం చేద్దాము, ధర్నా చేద్దాం, ఎందుకంటే మనకి ఏఎన్బి అధికారులు రావాలి, అలాగే ఏంటనేది మనకి స్పందన తెలియాలి కదా అని చెప్పి మేము అనుకున్నామండి. అందుకోసం మేము ధర్నా చేసామండి. ఇది ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కానీ లేదంటే ఎవరినో విమర్శించడానికి కానీ వేరేదేం కాదండి. ఆ తర్వాత పాయింట్ ఏంటంటే అండి, మనకి ఇక్కడ అంబులెన్స్ కూడా ఫోన్ చేస్తుంటే గర్భిణీ స్త్రీల కోసం అంబులెన్స్ రావట్లేదండి. మీ రోడ్లో రా రావడానికి మాకు కష్టమన్నా, ఎందుకంటే రోడ్డు బాగాలేనప్పుడు రోడ్డే అసలు రోడ్డే రోడ్డే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డే లేదు. మీరు చా చూసే ఉంటారు, రోడ్డు ఎక్కడా లేదు. ఆ రోడ్డే లేనప్పుడు మనం ఇంకా ఎలా వస్తామన్నా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్గా రోడ్డు వేయించుకుంటే మనం దాన్ని బట్టి ఏమైనా చేయగలం అని చెప్పి అంబులెన్స్ అధికారులు తెలిపారండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే ఈ లారీలు కాడ తిరుగుతున్నాయండి. ఈ లారీలు తిరిగినప్పుడు హెవీ లోడ్తో పడుతున్నాయండి. మొన్న లారీ పక్క నుంచి నేను వెళ్తుంటే రాయి పడిపోయిందండి, జస్ట్ మిస్. అదే నెత్తి మీద పడి ఉంటే ఒక అంటే నా సిచ్యువేషన్ అలా జరిగింది, అదే వేరే పెద్ద అతని సిచ్యువేషన్లో జరుగుంటే ఒక కుటుంబం పోదును, ఒక కుటుంబం యొక్క బాధ్యత పోదును. అదండి మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్గా మా డిమాండ్ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగాలండి. లేదు రోడ్డు కన్స్ట్రక్షన్ ఎప్పుడు జరుగుతుంది ఏంటనేది మాకు తెలియాలండి. ఒకవేళ లేదు తెలియదు అంటే ఎప్పుడు వేస్తారు, సంవత్సరం పడదా, రెండు సంవత్సరాలు పడదా, మూడు సంవత్సరాలు పడదా, లేదంటే ఐదు సంవత్సరాలు పడదా, లేదంటే ఈ ఏడాది అసలు వేయమా, మేము వేయము అంటే మేము ఐదుగురు కలిపి ఒక నిర్ణయంకి వచ్చామండి. ఆ నిర్ణయం ఏంటంటే మేమే డబ్బులు కలెక్ట్ చేసుకుని ఒక చెక్ పోస్ట్ పెట్టుకుని దాంట్లో మేమే రోడ్డు వేసుకుంటామండి.